జూబ్లీహిల్స్ నియోజకవర్గం Karmiknagar లో ఉన్నాం మనం ప్రస్తుతానికి. ఈ ప్రాంతంలో ఇక్కడ వైర్లు తొలగించినటువంటి విధానం చూసినట్లయితే ఇక్కడ వైర్లు తొలగించి ఇట్లాగా నిరుపయోగంగా పడేసినటువంటి పరిస్థితి. కానీ జిహెచ్ఎంసీ వాళ్ళు స్పందించకుండా ఉన్నారు. ఇదే స్థానిక కార్పొరేటర్ కూడా స్పందించినటువంటి పరిస్థితి చూడొచ్చు. మనం ఇక్కడ చూస్తున్నాం వైర్లతోటి మొత్తం రోడ్డు మొత్తం నింపేశారు. అదే క్రమంలో ఆ రోడ్డు మీదకి వస్తున్నటువంటి కేబుల్, ఈ కేబుల్ తొలగించిన తర్వాత కూడా ఎందుకు ఇక్కడి నుంచి తీసేయలేదు అనేది ఇక్కడ పక్కన ఉన్నటువంటి షాప్ వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు వీళ్ళు కూడా స్పందించట్లేరు అనేది. అన్న నమస్తే, ఇక్కడ ఈ కేబుల్స్ తొలగించి ఎన్ని రోజులైంది?
నమస్తే అండి.
ఎందుకు ఇంత తీసుకోకపోకుండా ఈ కేబుల్ అన్ని ఇట్లా నిరుపయోగంగా పడేసింది రోడ్డు అడ్డంగా, మీ షాప్ అడ్డంగా?
ఇది twenty August two thousand twenty ఫైవ్లో కట్ చేశారు కేబుల్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కట్ చేసి మళ్ళీ ఏం చేశారంటే వెళ్ళిపోయారు. నెక్స్ట్ రోజు పోలీస్ వాళ్ళు వచ్చారు, వీడియో తీశారు, జిహెచ్ఎంసీ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళు దాని గురించి పట్టించుకుంటలేదు. మేము గిట్లా కంప్లైంట్ ఇచ్చాం జిహెచ్ఎంసీకి, కానీ వాళ్ళు ఏం రెస్పాన్స్ ఇస్తలే, అట్లనే పడేసింది. చాలా మందికి యాక్సిడెంట్స్ గిట్లా అవుతున్నాయి, ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఇక్కడ చాలా ఇబ్బందులు అయిపోతున్నాయి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ఇంతవరకు మా కార్పొరేటర్ ఆల్రెడీ చూసుకుంటా పోతున్నాడు, కానీ అది ఇంతవరకు దానికి పరిష్కారం ఏం చేయలేడు.
మీ కార్పొరేటర్కి చెప్పలేదా? ఎవరు మీ కార్పొరేటర్?
సిఎన్ రెడ్డి గారు.
वाईफाई के वगैरह नीचे गिरे हुए हैं, उसमें पब्लिक को प्रॉब्लम हो रहा और दो तीन जने गिर गए, थोड़ा उनको एक्सीडेंट भी हुआ कार से, बहुत प्रॉब्लम हो रहा। तीन दिन हो गया वगैरह नहीं निकाल रहे।
జిహెచ్ఎంసీ వాళ్ళకు కంప్లైంట్ नहीं करे?
करे करे कंप्लेंट करे, सो रात में आके देख के गए लोग, मगर वगैरह नहीं उठाए, इसलिए प्रॉब्लम हो रहा।
फिर ऐसा रास्ते में रोड पे वो केबल आ रहे तो गिर जा रहे नहीं बाइक वाले?
बाइक वाले कितने की जने गिर भी गए इसमें।
आपका कॉर्पोरेटर कौन है?
सी एन रेड्डी है, सी एन रेड्डी।
तो सी एन रेड्डी क्या बोल रहा?
उसको बोले कंप्लेंट डाले तो लेके जाते लेके जाते बोल के बोल रहा, कुछ भी नहीं आ रहा वहां से रिकॉर्ड, खाली बात काम नहीं कर रहा।
खाली बात बोल रहा मगर काम नहीं कर।
कांग्रेस की गवर्नमेंट ये काम ही नहीं कर रही, खाली इतना ही कर रही है।
Karmiknagar లో ఎక్కడ చూసినా కూడా వైర్లని కట్ చేసి రోడ్ల మీద పడేసినటువంటి జిహెచ్ఎంసీ అధికారులు, అదేవిధంగా ఈ కేబుల్ నెట్వర్క్ చేసినటువంటి కటింగ్ చేసినటువంటి వాళ్ళందరూ కూడా రోడ్ల మీదనే ఇట్లా పడేశారు యథేచ్ఛగా. చూడొచ్చు మనం, అటు పక్కన పౌరు పక్కన ఉన్నాయి. ఇదే క్రమంలో ఇక్కడ రోడ్డు మీదనే ఈ పోతున్నటువంటి వాహనాలకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ద్విచక్ర వాహనాల్లో ప్రయాణిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇబ్బంది అవుతుంది. ఇది టైర్లు స్కిడ్ అవుతూ కింద పడుతున్నటువంటి పరిస్థితి. దాన్ని చూడొచ్చు. ఎందుకు వీళ్ళు తీయట్లేరు, తీయకుండా ఉండడానికి గల కారణం ఏందనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. ఆ దాదాపుగా ఇది కట్ చేసి కూడా వారం పది రోజులు అవుతున్నా కూడా ఇది రోడ్డు మీద ఉన్నది. వాస్తవానికి ఇక్కడ ఉన్నటువంటి కుప్పని మళ్ళా తీసుకుపోయి స్థానికులు తీసుకుపోయి అక్కడ ఆ రావి చెట్టు దగ్గర కూడా వేసేటటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఇక్కడ అడిగి ప్రయత్నం అడిగే ప్రయత్నం చేద్దాం, ఎన్ని రోజుల సంది ఈ యొక్క వైర్లు ఇక్కడ కట్ చేసి వదిలేశారు అనేది.
ఏ గవర్నమెంట్ వచ్చినా ఇట్లే ఉంటుంది, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకొని పోతారు. అది గవర్నమెంట్ ప్రాబ్లం, గవర్నమెంట్ చూసుకోవాలి అంతా. మనం ప్రజలు నువ్వు చేసే కాదు, నేను చేసే కాదు. ఏ గవర్నమెంట్ అయినా ఎమ్మెల్యే కానీ అది చేసిన వాళ్ళు తీసుకుపోవాలంటే మున్సిపాలిటీ తీసుకుపోవాలంటారు.
అంటే ఇప్పుడు కట్ చేసిన వాళ్ళు తీసుకుపోయి ఆడ చెత్త పుట్టులోనే వేయాలగా.
మున్సిపాలిటీ అంటే మాకు సంబంధం లేదు అంటారు. వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు తీసుకుపోతారా, కరెంట్ వాళ్ళు తీసుకుపోతారా, ప్రజలు తీసుకుపోతారా? ప్రజలు అయితే తీసుకుపోరు కదా.
ఇప్పుడు బండ్ల మీద పోయేటోళ్ళు కింద పడరా?
ఆ కింద పడారు, ఇద్దరు ముగ్గురు పడారు నిన్న మొన్న. ఆ, అది ఎవరు పట్టించుకున్నారు? అంత గవర్నమెంట్ ప్రాబ్లం, అంత అంత గవర్నమెంట్ ఇదే, అంత గవర్నమెంట్ పట్టించుకోవాలి ఇవన్నీ.
మరి ఇక్కడ మీ కార్పొరేటర్కి ఎప్పుడు చెప్పలే?
ఆ కార్పొరేటర్ చెప్పినా అంతే, ఎవరికి చెప్పినా అంతే. కార్పొరేటర్ ఏం చేస్తాడు ఆయన?
ఆ చేపిస్తాం అని అంటాడు, చేపిస్తా అని అంటాడు, చేపిస్తాను అంటాడు. అంతే చెప్పినాం చేపిస్తాను. నాలుగు రోజుల్లో మూడు రోజులు అవుతుంది ఇది.
ఇక్కడ ఆ రావి చెట్టు కాడ కూడా కుప్ప కుప్ప ఉంది.
అన్ని కుప్ప కుప్ప ఉన్నాయి. రాత్రి ఎత్తుకపోయినట్టుంది ఆడ చెత్త కొండ కాడ. ఆ చెత్త కూడా ఆడ న్యూసెన్స్ అవుతుంది. చెత్త రోడ్డు మీద పడేస్తున్నారు. ఆ చెత్త పడడం వల్ల ఆ సంతులు బయటకు వచ్చి స్లిప్ అయ్యి బండ్లు కింద పడిపోయి బండ్లు స్లిప్ అయ్యి కింద పడుకుంటూ దెబ్బలు తాకుతున్నాయి.
మొత్తం వాసన
ఆ చెత్త కూడా తెప్పించే ప్లాన్ చేస్తే బాగుంటది. కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే కానీ ఈ గవర్నమెంట్ ప్రభుత్వం మంచి చేసే పని మళ్ళా కానీ రేవంత్ రెడ్డి గారే వస్తారు.
ఎలక్షన్స్ ఉన్నాయి కదా మీ దగ్గర.
మా దగ్గర ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి. ఇక ప్రభుత్వం ఏది వస్తుందో తర్వాత విషయం అంతా. ఎలక్షన్లు ఉంటే ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. కానీ ఎవరైతే ప్రజలకు ఏం మేలు చేసేదైతే ఉండదు. ఎవరేం చేయలేరు. అంతా ప్రభుత్వం మారుతూనే ఉంది కానీ ప్రజలు అయితే మారతలేరు. ప్రజలకు ఎవరేం చేసేది లేదు అంతే.
Karmiknagar లో ఏ రోడ్డులో చూసినా కూడా కేబుల్స్ కట్ చేసి ఇట్లా అస్తవ్యస్తంగా రోడ్డు మీదనే పడేసినటువంటి పరిస్థితి. దానికి సంబంధించిన అధికారులు కానీ జిహెచ్ఎంసీ అధికారులు ఈ కేబుల్స్ కట్ చేసినటువంటి వాటిని తీసుకెళ్లి ఆ డస్ట్బిన్ లో వేసేటువంటి పని కూడా ఎవరు చేయలేదు. కానీ ఇదే క్రమంలో సిఎన్ రెడ్డి కార్పొరేట్ ని అడిగినా కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఇక్కడ స్థానికులు అంటున్నారు. ఇది మీకు మళ్ళీ ఒకసారి విజువల్ చూపించే ప్రయత్నం చేస్తా. ఈ రోడ్డు మీద ఎన్ని కుప్పలు ఇలా కేబుల్స్ కట్ చేసి ఉన్నాయనేది. ఇది ఒక కుప్ప. జూబ్లీహిల్స్ ఏరియా అంటే చాలా కాస్ట్లీ ఏరియా అంటారు. ఇక్కడ చాలా శుభ్రంగా ఉంటుంది, అద్దాల మేడలు ఉంటాయి, ఆ వినూత్నమైనటువంటి విల్లాస్ ఉంటాయని చెప్పేసి అంటారు. కానీ ఇక్కడ మనం Karmiknagar లో ఉన్నాము ప్రస్తుతానికి. ఈ ఏరియా చూస్తే ఎక్కడ కూడా వర్షం వచ్చినప్పుడు డ్రైనేజ్ సమస్య కనబడుతుంటుంది. డ్రైనేజ్ నుంచి ఉప్పొంగుతున్నటువంటి వాటర్, ఇక్కడ ప్రతి ఇంట్లో కూడా నీళ్లు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. ఆ నీటిని పారదోలడానికి ఏ అధికారులు కూడా స్పందించరు. స్థానికంగా పక్కన ఉన్నటువంటి వాళ్ళే తమ చేతనైన సహాయాన్ని చేస్తుంటారు. ఉదాహరణకి వడ్డెర బస్తీలో ఆ డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఇంట్లోకి వెళ్ళినటువంటి ఆ వాటర్ ని బయటికి పంపించడానికి పక్కన ఉన్నటువంటి వాళ్ళు సహాయపడారు. ఈ బజారు, ఇది మెయిన్ రోడ్డు Karmiknagar లో. ఈ రోడ్లో చూపిస్తా ఎంత అస్తవ్యస్తంగా ఉన్నటువంటి చెత్త చూడొచ్చు. చెత్తతో పాటుగా కేబుల్స్ కట్ చేశారు. ఇదే లైన్ లో మీకు కంటిన్యూషన్ గా మా కెమెరామెన్ తోటి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తా. చూడొచ్చు మీరు. అక్కడ ఒక స్తంభం ఉంది, స్తంభం పక్కన కూడా ఒక కుప్పగా ఆ కేబుల్స్ అన్ని కట్ చేశారు. అస్తవ్యస్తంగా ఆడ పడేసినటువంటి పరిస్థితి, అవి తీయించలేదు. ఇది ఆ నడి రోడ్డు మీద కట్ చేసి వదిలేసి పోతే ఇక్కడ ఉన్నటువంటి షాప్ వాళ్ళు వాళ్ళ యొక్క స్వాస్త్రాలతోటి వాళ్ళు తీసి పక్కకు పెట్టినటువంటి పరిస్థితి. ఇది చూడొచ్చు. మళ్ళీ దీని నుంచి ఆ పోల్, ఈ పోల్ కి ఆ పోల్ కి మధ్యలో మళ్ళా వైర్ కటింగ్స్ మళ్ళా పెట్టారు. చూడొచ్చు మీరు. ఈ పోల్, ప్రతి పోల్ కింద కూడా ఒక పెద్ద కుప్ప, అంటే ఇంచుమించు ఒక డిసిఎం టాటా ఏసీకి సంబంధించిన లోడ్ అవుతుంది కేబుల్ అన్ని కట్ చేసినటువంటి పరిస్థితి. ఈ కేబుల్ అన్ని తీసుకపోలేదు ఇంతవరకు. దాదాపుగా పది పదిహేను రోజులు అవుతుందంట. ఆ సందులో కూడా చూడొచ్చు, ఏ రోడ్డులో చూసినా కూడా కేబుల్స్ కట్ చేసి ఆ అట్లా ఆ అంటే బాధ్యత రహితంగా, బాధ్యత లేనట్టుగా వ్యవహరిస్తున్నటువంటి జిహెచ్ఎంసీ అధికారులు మనం చూడొచ్చు. ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఒక కుప్ప ఉంది, ఆ పోల్ దగ్గర ఒక కుప్ప అలాగే కట్ చేసినటువంటి కేబుల్. ఇక్కడ నుంచి పోతున్నటువంటి బండి, ద్విచక్ర వాహనంలో వెళ్తున్నటువంటి మహిళలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఈ బండి స్కిడ్ అయి కింద పడినటువంటి పరిస్థితి అని చెప్పేసి కూడా అంటున్నారు.
ఆ, ఇక్కడ అన్న మాట్లాడతారంట, చెప్పండి.
बहुत आदमी नीचे गिर जा रहे हैं यहाँ पे, पूरा ट्रैफिक जाम हो रहा है, लोग लड़ ले रहे हैं यहाँ पे, बहुत नीचे भी गिर रहे हैं यहाँ पे।
ఆ. ఉమ్. ఎ- ఎన్ని రోజులు సంది ఇట్లా వదిలిపెట్టారు?
మూడు రోజులు అయింది.
మూడు రోజులు అయిపోయింది.
మూడు రోజులు అయింది.
వాళ్ళేమో వారం రోజులు అయింది అని అంటారు.
లేదు, మూడు రోజులు అయింది. మూడు రోజులు అయింది.
ఓకే, ఏమంటారు మరి ఇది తీయాలని?
అదేమో అక్కడ ఎవరు వస్తలేదు ఇప్పుడు.
జిహెచ్ఎంసీ వాళ్ళు రావట్లే?
ఆ, రావట్లేదు.
రావట్లే.
రావట్లేదు.
ఇది జిహెచ్ఎంసీ వాళ్ళు ఎవరు రావట్లేరు, ఇది తీయక మూడు నాలుగు రోజులు అయిందని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అక్కడ చూడొచ్చు మళ్ళీ డౌన్ లో అక్కడ రావి చెట్టు కింద కూడా చాలా పెద్ద కుప్ప, అంటే విజువల్స్ లో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. ఇది ఏ రోడ్ లో చూసినా కూడా అంటే ఇలాంటి ఆ అస్తవ్యస్తంగా వదిలేసినటువంటి పరిస్థితి. జిహెచ్ఎంసీ అధికారులకి ఆదేశాలు తక్షణమే జారీ చేస్తూ కార్పొరేటర్ సిఎన్ రెడ్డి ఈ చెత్తను తీసుకుపోయే విధంగా పంపించాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి Kaizer News కోరుతుంది.